Telugu Desam party కీలక నిర్ణయం తీసుకుంది. అధికారంలోకి వచ్చిన తరువాత మొదటిసారి పార్టీ సభ్యత్వాలను ప్రారంభించాలని డిసైడ్ అయింది. అక్టోబర్ రెండు నుంచి టీడీపీ సభ్యత్వ నమోదు చేపట్టాలని అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశించారు. అలాగే లక్షకు పైబడి సభ్యత్వం చెల్లించిన వారికి శాశ్వత సభ్యత్వం కల్పిద్దామని నేతలకు తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జీలు, సమన్వయ కమిటీ సభ్యులతో చంద్రబాబు సమావేశం నిర్వహించారు. వారందరితో మాట్లాడారు. ఈ సమావేశం మంగళవారం అర్ధరాత్రి వరకు సాగగా పార్టీకి సంబంధించిన పలు కీలకమైన అంశాలపై చర్చించారు. తెలుగుదేశం పార్టీ సభ్యత్వ నమోదుకు డెబ్బై లక్షల మంది వరకు ముందుకొస్తారని అంచనా వేస్తున్నారు. అయితే వీరిలో లక్ష మంది లక్ష చొప్పున సభ్యత్వం కడితే తద్వారా ఏడాదికి డెబ్బై కోట్ల వడ్డీ వస్తుందని లెక్కలు వేశారు. ఇక ఆ మొత్తంతో కార్యకర్తలకు మెరుగైన సంక్షేమం అందించొచ్చని టీడీపీ నేతలు అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. నలభై ఏళ్లుగా పార్టీ జెండా మోస్తున్న కార్యకర్తలను అన్ని విధాలా ఆదుకొని వారికి మెరుగైన స్థితిలోకి తీసుకొచ్చే దిశగా కార్యాచరణ రూపొందిస్తున్నట్లు చంద్రబాబు చెప్పారు. అంతేకాదు, కూటమి ప్రభుత్వం వంద రోజుల పాలన, సాధించిన విజయాలు, చేపట్టిన కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని కూడా సమావేశంలో నిర్ణయించుకున్నారు. ఈ నెల ఇరవై నుంచి ఇరవై ఆరు వరకు దీనిపై ప్రత్యేక కార్యక్రమం చేపట్టాలని పిలుపునిచ్చారు. రాష్ట్రంలో ప్రభుత్వం పైన వైఎస్ఆర్సీపీ చేస్తున్న తప్పుడు ప్రచారాలు తిప్పికొట్టాలని నేతలు, కార్యకర్తలకు చంద్రబాబు పిలుపునిచ్చారు. అలాగే పార్టీ నేతలు మిత్రపక్షాల నాయకులతో సమన్వయంతో పనిచేస్తూ కార్యకర్తలను అందుబాటులో ఉండాలని సూచనలు చేశారు. అంతేకాకుండా పార్టీ కోసం సీట్లు త్యాగం చేసిన నేతలను గౌరవప్రదమైన స్థానాల్లో ఉంచుతామని చంద్రబాబు హామీ ఇచ్చారు. త్వరలోనే జిల్లా ఇన్ఛార్జ్ను మంత్రుల నియామకం చేపడతామని నేతలతో చెప్పారు. ఇక మరోవైపు ఇవాళ ఎన్డీఏ పక్ష మంత్రులు, ఎమ్మెల్యేలు సమావేశం జరగనుంది. ముఖ్యమంత్రి Chandrababu, deputy C M Pawan Kalyan, B J P అధ్యక్షురాలు పురంధరేశ్వరి ఈ సమావేశానికి హాజరయ్యే ఛాన్స్ ఉంది. వంద రోజుల పాలన, మంత్రులకు ప్రోగ్రెస్ కార్డులు ఇచ్చే అవకాశం ఉందంటున్నారు.